So, hello everyone. So, ఏపీలో ఇప్పుడు ఎక్కువగా వస్తున్న టాపిక్ AP constable events అనమాట. సో, 2 ఇయర్స్ బ్యాక్ ఎగ్జామ్స్ అయిపోయినా సరే ఇప్పటి వరకు ఈవెంట్స్ అనేవి స్టార్ట్ చేయలేదు. రీసెంట్‌గా స్టార్ట్ చేశారు. డిసెంబర్ 30th నుంచి ఫెబ్ 1 వరకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే. సో, అందులో నేను కూడా ఒకదాన్ననమాట. ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే క్వాలిఫై అయిపోయాను. సో, ఈవెంట్ డేట్ నాది ఈరోజు పడింది. సో, అంతా బానే అయింది గానీ ఒక సర్టిఫికేట్ దగ్గర నాకు ఈవెంట్స్ అనేవి ఆగిపోయాయి. సో, అది నాకు 27థ్‌కి నాకు ఎక్స్‌టెండ్ చేశారనమాట. సో, అసలేంటి డాక్యుమెంట్స్ ఏం తీసుకెళ్ళాలి? అసల ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది లేదు, తెలీదు అనుకున్న వాళ్ళు ఒకసారి వీడియో చూడండి. సో, అసల ఈవెంట్స్ అనేవి ఏమవుతాయి? సో, మనకి గర్ల్స్ అండ్ బాయ్స్‌కి కామన్‌గా 3 ఈవెంట్స్ అనేవి జరుగుతాయి. సో, ఒకటి 1600 మీటర్స్ అండ్ ఒకటి 100 మీటర్స్ అండ్ ఒకటి లాంగ్ జంప్ అనమాట. సో, ఇక్కడ వరకు బాయ్స్ అండ్ గర్ల్స్‌కి కామన్ థింగ్. సో, బాయ్స్‌కి 1600 మీటర్స్ అనేది 8 మినిట్స్, తర్వాత 100 మీటర్స్ అనేది 15 సెకండ్స్ అండ్ లాంగ్ జంప్ అనేది 3.8 మీటర్స్ వరకు అవుతుంది. సో, గర్ల్స్‌కి 1600 మీటర్స్ వచ్చేసి 10 మినిట్స్ 30 సెకండ్స్, అలానే 100 మీటర్స్ అనేది 18 సెకండ్స్ అండ్ లాంగ్ జంప్ అనేది 2.75 మీటర్స్ వరకు అవుతుందనమాట. అండ్ బాయ్స్‌కి హైట్ అనేది కామన్‌గా 1.170 సెంటీమీటర్స్ అనేది ఉండాలి. అండ్ గర్ల్స్‌కి 157 సెంటీమీటర్స్ అనేది ఉండాలి. ఇక్కడ వరకు బేసిక్ ఇన్ఫర్మేషన్ మోస్ట్‌లీ అందరికీ తెలిసే ఉంటుంది. సో, ఇప్పుడు మెయిన్ మ్యాటర్‌లోకొస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనమాట. అసలు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏంటి? సో, అక్కడ ఏ డాక్యుమెంట్స్ అవసరం ఉంది అండ్ ప్రాసెస్ అనేది అక్కడ ఎలా జరుగుతుంది అనేది తెలిస్తే, ఫస్ట్ నాదైతే రిపోర్టింగ్ టైమ్ మార్నింగ్ 10:00 అనమాట. బట్ నేను అక్కడికి 4:15కే ఎళ్ళాను గ్రౌండ్‌కి. సో, అక్కడికి నేను వెళ్ళేసరికి చాలా క్యూ అయితే ఉంది. సో, 10కి రిపోర్టింగ్ టైమ్ అంటే మీరు 10కి వెళ్తానంటే అవ్వదు. చాలా ఇబ్బందయిపోతుంది. అండ్ ఎండలో ఈవెంట్స్ అనేవి అస్సలు వేయలేరు. సో, మీరు ఏ టైంకెళ్ళాలి అంటే మోస్ట్‌లీ 4-5 మధ్యలో వెళ్తే చాలా బెటర్. ఇంకా ఎర్లీగా ఎళ్తే ఇంకా బెటర్. సో, ఇప్పటి వరకు మనం ఈవెంట్స్ అనేవి ఎలా అవుతున్నాయి, బాయ్స్ అండ్ గర్ల్స్‌కి హైట్ ఏంటి, ఈవెంట్స్ ఏం జరుగుతున్నాయి అయితే మాట్లాడుకున్నాం కదా! సో, ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే document verification. So, document verification ఏముంటుంది అని అనుకుంటే, మనకి క్యాస్ట్ ఏదైనా సరే OC or OBC or SC, ST caste వాళ్ళకి అందరికీ కామన్‌గా ఉండే తీసుకెళ్లాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే, ఫస్ట్ కాల్ లెటర్ అనమాట. మెయిన్ అనమాట అది. సో, మనకి లొకేషన్ అనేది ఎక్కడ పడిందో కాల్ లెటర్ మనకు ఆల్రెడీ మెయిల్ వస్తుంది. మనం దాన్ని ఇంటర్నెట్ షాప్‌లో పీడీఎఫ్ తీయించేసుకోవచ్చు. సో, అది మెయిన్. తర్వాత ఇంకొకటేంటంటే 10th mark list, inter mark list, fourth నుంచి ఇంటర్మీడియేట్ వరకు ఉన్న స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకెళ్ళాలి. ఆధార్ కార్డ్ తీసుకెళ్ళాలి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఇంపార్టెంట్ అనమాట. నాది క్యాస్ట్ సర్టిఫికేట్‌లో మాత్రమే కొంచెం మిస్ అయింది. సో, క్యాస్ట్ సర్టిఫికేట్‌లో ఏమైంది అంటే మనకి 2022 జులై 1 తర్వాత నుంచి ఉన్నది మాత్రమే ఉండాలి. ఈ లోపు ఉన్నది ఉంటే రిజెక్ట్ చేస్తారు. నాదెప్పుడో 2018 ఉంది. సో, అందుకని నాది రిజెక్ట్ అయిందనమాట. సో, మీ దగ్గర రెసిడెన్షియల్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా క్యారీ చేయొచ్చు. అండ్ ఓసీ వాళ్ళకి ఇవన్నీ కామన్ థింగ్స్ అనమాట. వీటి జెరాక్సెస్ మీద మీరు గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ అనేది ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి. Signature and stamp. ఎందుకంటే అవి సర్టిఫికేట్స్ మీవే అండ్ ఒరిజినల్‌వే అని వాళ్ళకొక చిన్న ప్రూఫ్ అనమాట. సో, ఇక్కడి వరకు అన్ని క్యాస్ట్ వాళ్ళకి కామన్ థింగ్. సో, ఇప్పుడు ఓసీ వాళ్ళు ఏం పట్టుకెళ్ళాలనేది చెప్తున్నాను. సో, ఓసీ వాళ్ళొచ్చేసి కామన్‌గా call letter, 10th inter mark list and at the same time fourth నుంచి ఇంటర్మీడియేట్ సెకండ్ ఇయర్ వరకు ఉన్న స్టడీ సర్టిఫికేట్స్, ఆధార్, తర్వాత కామన్‌గా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది నేను ప్రీవియస్‌గా చెప్పాను. క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, రెసిడెన్షియల్ అడ్రెస్ ఒకటి అండ్ ఓసీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది తీసుకువెళ్ళారనమాట. సో, ఇది కామన్ థింగ్ ఇక్కడ వరకు ఓసీ వాళ్ళకి. సో, ఓసీ వాళ్ళు ఈ వీటితో పాటు మనం జెరాక్సెస్ కూడా తీసుకెళ్ళాలి. జెరాక్సెస్ మీద ఆఫీసర్ సిగ్నేచర్ అండ్ సైన్ అనేది ఉండాలి. ఇది ఓసీ వరకు. సో, ఇప్పుడు ఓబీసీ వాళ్ళు ఏం తీసుకెళ్ళాలి అంటే సేమ్ నేను ప్రీవియస్‌గా చెప్పినట్టు call letter, 10th and inter mark list, study certificates fourth నుంచి ఇంటర్మీడియేట్ వరకు, అలానే క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, ఆధార్ కార్డ్ ఒకటి. తర్వాత ఓబీసీ వాళ్ళు creamy layer and non creamy layer అనే ఒక సర్టిఫికేట్ ఉంటుంది మీకు. సో, అది తీసుకువెళ్ళాలనమాట. సో, ఆ సర్టిఫికేట్ ఇవన్నీ ఒరిజినల్స్ తీసుకెళ్ళాలి. జెరాక్సెస్ తీసుకెళ్ళాలి. జెరాక్సెస్ మీద ఆఫీసర్ సిగ్నేచర్ అండ్ స్టాంప్ అనేది ఉండాలి. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి ఈ ఈడబ్ల్యూఎస్ అనేది, తర్వాత క్రిమిలేయర్, నాన్ క్రిమిలేయర్ అనేది అవసరం లేదు. జస్ట్ ఓన్లీ ప్రీవియస్‌గా ముందు చెప్పిన వాళ్ళలాగే కాల్ లెటర్ ఒకటి, 10th and intermediate అదొకటి, ఇంటర్ తర్వాత study certificate, caste certificate, Aadhaar xerox, Aadhaar card original. So, ఇవి ఒరిజినల్స్‌తో పాటు జెరాక్సెస్ కూడా తీసుకెళ్ళాలి. ఎట్ the same time వీళ్ళకి కూడా gazetted officer signature and stamp అయితే మ్యాండేటరీ అందరి వాళ్ళకి. సో, ఇక్కడ వరకు ఇవి తీసుకెళ్ళాలనమాట. ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ కొంతమందుంటారు. సో, ప్రెగ్నెంట్ లేడీస్ వీటన్నిటితో పాటు వీళ్ళు ఒక మెయిల్ అనే దానికి వాళ్ళు మెయిల్ చేసి వాళ్ళ ప్రెగ్నెంట్ యాక్సెప్టెన్స్ లెటర్ అనేది ఒకటుంటుంది. సో, ఆ సర్టిఫికేట్ కూడా తీసుకువెళ్ళాలి. సో, అది ఎలా తీసుకువెళ్ళాలి? అది ఏ మెయిల్‌కి అనేది నేను కింద మెన్షన్ చేస్తున్నాను. సో, ఆ మెయిల్‌కనేది మీరు ఫార్వర్డ్ చేయాలి. మీరు ప్రెగ్నెంట్ అనే దాని గురించి వాళ్ళు సర్టిఫికేట్ రిటర్న్ ఇస్తారు. సో, దాన్ని బట్టి మీరు తీసుకోవాలనమాట. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఈవెంట్స్‌లోకి వెళ్ళిన వాళ్ళు చాలామంది 4 రౌండ్స్ వేయాలి కదా! 1600 మీటర్స్ అనేవి. సో, చాలామంది ఏం చేస్తారంటే పోటీ ఫాస్ట్‌గా వెళ్ళిపోవాలి అనుకునే వాళ్ళు కొంచెం ఫాస్ట్‌గా రన్ చేసేస్తారనమాట. సో, స్టార్టింగ్ ఎప్పుడు ఫస్ట్ రౌండ్ అనేది కొంచెం స్లోగా అలా కొంచెం కొంచెం పెంచుకొని వెళ్ళాలి తప్ప స్టార్టింగ్ వెళ్ళొద్దు. ఎందుకంటే మనం ప్రీవియస్‌గా చాలా చూస్తున్నాం కదా! చాలామంది పడిపోతున్నారు. ఒక అబ్బాయి అయితే చనిపోయాడు అని. సో, అలాంటివి ఎవరు ముందుగా జాగ్రత్తగా తీసుకోండి. ఎట్ the same time మీకక్కడ ప్రాసెస్ అనేది ఎలా ఉంది అంటే మీరు ఎర్లీగా వెళ్ళడం చాలా బెటర్. మీది ఏ టైమ్ అయినా సరే ఎర్లీ మార్నింగ్ వెళ్తే ఇంకా బెటర్. మీకు అందరితో పాటు చేసేస్తారు. అలౌ చేసేస్తారు. అండ్ మెయిన్ మీరు call letter and 10th mark list అయితే పక్కా తీసుకెళ్ళాలి. అక్కడ ఖచ్చితంగా చూపిస్తేనే అలౌ అనేది ఉంటుంది. సో, మాకిచ్చిన గైడెన్స్ ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు వాటర్ బాటిల్ క్యారీ చేయండి. అండ్ లైట్ ఫుడ్ తీసుకొని వెళ్ళండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు లోపలికి ఫ్రూట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా తీసుకొని వెళ్ళండి. అది చాలా మంచిది. అండ్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ వీలైతే మీకు అవైలబుల్ ఉంటే అవి కూడా తీసుకెళ్ళండి. It improves your energy అనమాట. సో, ఇది ఇప్పటి వరకు మనం ఈవెంట్స్ గురించి ఏంటి మ్యాటర్ అనేది, ఈ డాక్యుమెంట్స్ తీసుకువెళ్ళడం. సో, ఈవెంట్స్ గురించి ఇది ఇన్ఫర్మేషన్. సో, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఒకసారి యూట్యూబ్ ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. So, thank you for watching.